గొలుసులు.
అవేంది సీను?
పట్టీలు.
ఆహా!
శివరాత్రికి
బాగుండాయి. ఇంకా అవేంది ఆ బాక్స్లో?
ఇంట్లో అది ఉంగరం.
వెండే.
వెండే.
హుహు.
సిల్వర్ వెండి పట్టీలు భర్త భార్య కాళ్ళకు పెడితే లక్ష్మీదేవి కటాక్షిస్తుంది.
కటాక్షిస్తుంది.
ఇంకా భార్య ఆరోగ్యం, సుఖ సంతోషాలతో ఎప్పుడు మనశ్శాంతి అన్నీ బాగా ఉంటుందని.
మనశ్శాంతి.
అందులో ఇది ఈ శివరాత్రి అనేది చాలా పవిత్రమైన శివరాత్రి. ఎందుకంటే కుంభమేళ జరుగుతుంది కదా ఇప్పుడు
చివరి రోజు.
ఆహా!
చివరి రోజు, అందులో శివుడి లింగం ఆవిర్భవించిన రోజు కనుక ఇది ఎంతో పవిత్రమైంది.
ఓహోహో! ఆహా! హుహు. దిష్టికి కూడానా?
దిష్టికేమో నాకు తెలియదు మాది.
లేదు, ఉంగరం బాగుంది. ఒక్క కాలుకి రెండు కాళ్ళకి పెట్టేశారా? ఇప్పుడు
చిన్న.
చప్పట్లు కొట్టు చిన్ను.
ఆ ఏళ్ళకి నువ్వు పెట్టుకునేది.
దూర్చాలండి.
శంభో శంకర గౌరీనాథుడా. లేయమని తలకాయ పడుతుంది ఉంగరం లాగా. కరెక్ట్ ఉంగరం ప్లేస్లో వచ్చింది. బాగుంది. బంగారం కన్నా వెండే బాగుంటుంది.
అవును. Thank you శ్రీవారి.
Welcome.
ఈరోజు వెండి వస్తువు తీసుకుంటే మంచిదంట ఫ్రెండ్స్.
అక్షింతలు తీసుకోండి అట్లనే.
వస్తువు అంటే వస్తువులు కాదు, మన ఒంట్లో పెట్టుకునేటి పట్టీలు కానీ ఉంగరాలు కానీ మట్టెలు కానీ పెట్టాలంట.
ముఖ్యంగా భర్త భార్యకి తీసుకోవాలి.
ఏమో ఫ్రెండ్స్, మా అమ్మాయి చెప్తుంది, మా అల్లుడు గారు పెట్టారు. నేనైతే ఏం తీసుకోలేదు, మా వారు నాకేం పెట్టలేదు.
తీసుకున్నారా?
అంటే అట్లా ఇచ్చినప్పుడు మొక్కాలన్నమాట, మొక్కి ఆశీర్వదించుకోవాలి. ఇంకా మళ్ళీ మళ్ళీ అట్లాగే తీసేయాలని.
నీకే ఆశీర్వాదం బాబా.
నాన్న నాకు తీసి నాన్న అని చెప్పు. నాకు తీసి నాన్న కాలు పట్టీలు అని చెప్పు. నాన్న పాతవైపోయాయి ఇవి.
ఉన్నాయి కదా నీకు.
ఎక్సైట్మెంట్ చూడదాం బాగుంది.
వెండికి పాతవి కొత్తవి ఏమి ఉండదమ్మా. ఇంకా పులిహోర తినండి కొంచెం కొంచెం.
హర హర మహాదేవ శంభో శంకర. హర హర.